సృష్టి అయింది అని కూర్చుండే వాళ్ళ వేదాంతమే వేరే ఉంటుంది, అవునా? సృష్టి లేదు అని చెప్పాలనుకున్నప్పుడు మొదట సృష్టి అయిందని చెప్పుతూ ఆ సృష్టి కారణాలు అడుగుతుంది, ప్రశ్న వేస్తుంది ఇది. ఎందుకు సృష్టి చేయాలి భగవంతుడు? ఏ కారణం చేత మనం మానవులు, దేవతలు ఇవన్నీ ఇట్లా డిఫరెన్సెస్ అయినాయి? వీటి వలన సృష్టి నుంచి మనకేం ప్రయోజనము? జగత్ మిథ్యా జీవో బ్రహ్మైవత్తన పరహ అని చెప్పింది అది. ఆత్మయే సత్యము, నామరూపములతో జగత్తు మిథ్య, ఆ నామరూపములకు ఆధారం పరమాత్మే. నీవెవడైతే జీవుడు అంటాడో వాడు జీవుడు కాదు, తప్పు తెలివితో ఏర్పరచుకున్నది, వాడు పరమాత్మ స్వరూపుడే. ఎందుకంటే ఉండేది అంతా పరమాత్మ అన్నప్పుడు జీవుడు, ప్రపంచం ఇవన్నీ ఆటి నుంచి వస్తాయి, ఇవన్నీ తప్పు కల్పనలే అనేది చెప్పి వేదాంతం చెప్పాక మొదలుపెట్టు. ఎందుకు ఇట్లా జరిగింది అన్నట్లయితే శాస్త్రం కూడా చెప్పింది కదా, సృష్టి లయాలు ఉన్నాయని, భగవంతుడు సృష్టి లయకర్త అని చెప్పినారు కదా. అదే మరి మేము అడుగుతాండేది కూడా సృష్టి లయకర్త కారణం కరెక్టే, భగవంతుడు అని ఆయన యాడుండి సృష్టి చేసినాడు దీన్నంతా. ఏదైనా దేశము కాలం ఉండాల, యాడు పుట్టినావు, ఎప్పుడు పుట్టినావు అనేది, ఎప్పుడు అనేది కాలము, ఎక్కడనేది దేశము. మరి ఎక్కడ ప్రపంచం పుట్టింది అంటారు, ప్రపంచం ఎక్కడ పుట్టింది, ఎప్పుడు పుట్టింది, కాలం ఏ కాలము పుట్టింది, ఎక్కడ పుట్టింది? వాళ్ళు తెలియజెప్పే గురువులు ఈ ప్రశ్నలన్నీ వేసేయాలి మనకు కూడా. వేసేసి తర్వాత మీరు ఇట్లా అనుకున్నారు కదా, ఇదంతా అధ్యారోపం అని చెప్పి తర్వాత అపవాదం చేసేస్తుంది. అందుకే అధ్యారోప అపవాద న్యాయం అనేది ఎవరు పెట్టుకుంటారో వాళ్ళు మాత్రమే వేదాంతం చెప్పే అర్హులు ఉంటుంది. Shankaracharya లు కూడా అధ్యాస భాష్యమే మొదట రాసినాడు కానీ బ్రహ్మసూత్రాలకు కానీ BhagavadGita కు కానీ Upanishads లకు రాయలేదు ఆయన బుక్కు. ఎందుకంటే దానికి రాస్తే దీని సమాచారం మొదట చెప్పాలి కదా, భ్రాంతి కారణం చెప్పాలి కదా మొదట. ఆ భ్రాంతికి అధ్యాసకే రాసినాడు మొట్టమొదట భాష్యం రాసి, తప్పు తెలివిచే అది కాని దాని ఎందు అదనే బుద్ధి, పాము కాని దాని ఎందు పాము అనే బుద్ధి, తాడుండేది మీరు పాము కాని దాంట్లో పాము అని అంటే తప్పు తెలివి. అట్లా ఆత్మను తెలియనప్పుడు ఈ తప్పు తెలివి చేత అధ్యాస కలిగింది అని అధ్యాస భాష్యం రాసి ఆ అధ్యాసలు కూడా 4 రకాలు 5 రకాలు చెప్పేస్తాడు దాంట్లో అన్నీ. అవన్నీ చెప్పి తర్వాత భాష్యం రాసి ఇప్పుడు చెప్పినాడు. అందుకే ప్రపంచం పుట్టింది అంటే మీరు పుట్టిందనే అధ్యాస చేసుకుంటారే కానీ నిజంగా పుట్టలేదు అనేదానికి అధ్యాస ఉండాలా. ఇప్పుడు ఎప్పుడైతే పుట్టిందంటే దానికి కారణం ఉండాలా. మరి భగవంతుడు సృష్టి చేసే, ప్రపంచాన్ని సృష్టి చేసే ఏ కారణం మీద ఆధారపడి చేస్తాడు ఆయన? వీళ్ళు ఏమంటారు, టక్కని కర్మ ఎందుకు పెట్టుకుంటాడు, కర్మ పెట్టుకుంటా సృష్టి అయినా కర్మ అయిందా, కర్మ అయినా సృష్టి వస్తుంది చెప్పు, యాదో చెప్పు మొదట అది చెప్పి రా ముందుకి. పుట్టవలసిన అగత్యం ఏమొచ్చింది చేసినారా వెనక జన్మలో? ఆ వెనక జన్మ అయితే మేము మాట్లాడుతాండేది, ఇప్పుడు ఈ జన్మ కథ కాదు మాట్లాడుతాండేది. ఆ వెనక జన్మ కారణం చూపి మొదట, వెనక జన్మ కారణాలు చూపించుకుంటూ పోతావా?
అదే అజాతవాదం అనేది. ఉండింటే నువ్వు చూపిస్తా అంటివి, ఉంటే ఎవడైనా చూపించచ్చు. లేని దాన్ని ఉందనుకున్నాడు కాబట్టి చూపించలేదు. ఇప్పుడు తాడులో పాము చూపించమంటే ఎవడో చూపిస్తాడు చూపి మనం. తాడులో పాముని ఎవడో చూపిస్తాడు చెప్పండి అనుకుంటావు, అది మాత్రం సత్యము. పాము ఉంది అన్నావు కరెక్టే, ఆ జ్ఞానం ఉంది కదా నీకు, పాము ఉందని అనుభవం జ్ఞానం ఉంది కదా, సరే పామును చూపి అంటే ఆ విధంగా అనుకుంటారు. కాబట్టి మేము పుట్టినాము, ప్రపంచం ఉంది, అది ఎప్పుడు ఆది అనాది అని అంటాడు, ఇట్లా పదాలు వాడినారు మీరు. కాబట్టి దానికి అనుగుణంగా మొదట అధ్యారోపమే చెప్తుందనమాట. చెప్పి అధ్యారోపం చెప్పి తర్వాత నువ్వు స్టేజ్కి వచ్చిన తర్వాత అప్పుడు అపవాదం చేసే మొదలు పెడుతుంది. మొదటి అపవాదం చేస్తే ఎవడు దగ్గరికి రారు. సృష్టి లేదు అంటే ఇంకేంటికి వస్తారు ఇటుకే. సృష్టి లేకపోతే నువ్వెందుకు మేమేంటి కానీ వాళ్ళు రానే రారు అసలుకే. కాబట్టి మొదట అది చెప్తుంది అన్నమాట, అధ్యారోపం అంటారు దీన్ని. ఈ న్యాయం పెట్టుకుని, ఎందుకంటే ఇంక ఎన్ని ఉపాయాలు చెప్పినా నువ్వు దీంట్లోనే చెప్పాలి, ఎవరు చెప్పినా అధ్యారోపవాద న్యాయంలోనే మొత్తం ఇవన్నీ కూడా ఉపాయాలు కానీ క్రియలు కానీ ప్రక్రియలు అన్నీ దాంట్లోనే.
అవును, జాగ్రత్త ప్రక్రియ.
ఎట్లయితే ఏనుగు అడుగులో యా జంతు కాలైనా కూడా దాంట్లోనే అణిగి ఉంటుంది, దానికంటే పెద్దది లేదు. ఏనుగు కాలు కంటే పెద్ద కాలు పాదం ఉండేది యాది లేదు. ఈ అధ్యారోపం అనేది అట్లా అపవాదం అనేది ఈ వేదాంతానికి మొదటి పాయింట్ అనమాట. అది దాని ప్రక్రియలు మీరు ఎన్నెన్నో చెప్పచ్చు. అవస్థాత్రయ ప్రక్రియ చెప్పచ్చు, పంచకోశ ప్రక్రియ చెప్పచ్చు, కార్యకారణ ప్రక్రియ చెప్పచ్చు, సాధారణ విశేష ప్రక్రియ, ఇవి ఏమైనా చెప్పచ్చు. ప్రక్రియలు ఎన్ని చెప్పినా దాన్నే ఉపయోగించాలా, అది లేకపోతే తత్వం బోధపడట్లేదు. అందుకే ప్రతి ఒక్కరికి కూడా ఎంతసేపు చూసినా కూడా ప్రవృత్తి ధర్మానికి సంబంధించి చెప్తేనే ఒప్పుకుంటారు. ఎందుకంటే మేము పుట్టినాము కాబట్టి మరి మేము ఎక్కడ తిరిగి అభివృద్ధి చెందాలనే దాంట్లోనే ఉన్నారు. కానీ జన్మరాహిత్యం కావాలని మాత్రం కోరరు ఎవరు. అందుకే ఏం స్వామి మేము ముందుకు మళ్ళీ ఎట్లెట్లా ఉండాలంటే మీరు ముందుకు అంతే ఇప్పుడు దానం చేయండి, ధర్మం చేయండి, యజ్ఞాగాలు చేయండి, మళ్ళీ మీరు సహకారులే పుడతారు అని. సరే దానికే అందరూ పోరాడుకుంటే వదిలిపెట్టేదే. అరే జన్మరాహిత్యం అనే పదం ఒకటి ఉంది, మళ్ళీ అది వాడుతా అంటారు వాళ్ళు. అది దాన్ని ఎక్కువ విశ్లేషణ చేయరు. మీరు బాగా చూడాలి, కొంతమంది క్యాసెట్లో జన్మరాహిత్యము శ్రేష్టమని చెప్తారు, అయితే ఆ శ్రేష్టాన్ని గురించి చెప్పలేదు, జన్మ కావాలనే దానికే చెప్పుకుంటూ పోతా అంటారు. ఏం చెప్పు అట్లేదు. కర్మ చేసినా కూడా జన్మ ఎత్తుకోకుండా ఉండేదానికి Shankaracharya చెప్పిండేది. మిగతా వాళ్ళు ఎంతసేపు అన్నా కర్మ చెప్పండి, పుట్టేదానికే ఉండేది అది అట్లా. అందువలన కర్మ ఏ విధంగా చేయాలా, ఏ విధంగా చేస్తే పాపుణ్యాలు మనకు అంటవు, జన్మరాహిత్యం మనకు కలుగుతుంది, తత్వాన్ని తెలుసుకుంటే యోగ్యత వస్తుంది అని Shankaracharya లే చెప్పిండేది ఇది. అందుకే ఆయన జగద్గురువు. ఆయనకు ముందు గోవిందాచార్యులు ఆయన గురువు, వాళ్ళ గురువు గౌడపాదాచార్యులు. ఆయన అందుకే గౌడపాదాచార్యులు ఇంతసేపు చెప్పుడు వేదాంతం అంటే ఒకవైపు వాళ్ళేమో లేనిది పుడుతుంది అంటున్నారు, ఒకవైపు వాళ్ళేమో ఉన్నింది పుడుతుంది అంటారు.
సత్కార్యవాదులు అనేది ఉండింది పుడుతుంది అంటారు, అసత్కార్యవాదులు లేనిది పుడుతుంది అంటారు. వాళ్ళు వాళ్ళు ప్రశ్న చేసుకుంటారు, ఉండింది ఎందుకు పుట్టాలయా, ఉండింది ఉంటుంది కదా ఎందుకు పుట్టాలంటే వాళ్ళు సమాధానం చెప్పరు. వీళ్ళు అడుగుతారు, లేనిది ఎట్లా పుడుతుందాయా, వీళ్ళు ప్రశ్న వేస్తారు. ఇద్దరు ఎవరికి సమాధానం చెప్పుకోలేరు, నీది నీదే నాది నాదే అని వెళ్ళిపోతారు వాళ్ళు. అయితే గౌడపాచార్యులు అంటారు, ఉన్నింది పుట్టలే లేనిది పుట్టలేదు పోండి అని ఒకటే మాట, అజాతవాదం. నేనేం వాళ్ళని ఖండించలేదు, వాళ్ళే కొట్లాడుకుంటారు, నీది లేదు నీది లేదు వాళ్ళే కొట్లాడినారు కదా, కాబట్టి వాళ్ళే లేదు లేదంటున్నారు కాబట్టి అది లేనే లేదని నేను చెప్తాను అని చెప్తాడు ఈయన. ఇంతే, ఉన్నింది పుట్టేది లేదు, లేనిది పుట్టేది లేదు, ఉండేది పరమాత్మ. అజాతివాదం ఇది. అంటే పుట్టుక లేని వాదము అనేది. సరిపోయినా లేదా ఇది? అందుకే వేదాంతులు ఎవరితోనూ కొట్లాడకూడదు అని. ఎందుకంటే వేదాంతులు కొట్లాడితే సామాన్యులు అవుతారు వాళ్ళు కూడా. ఈ విధంగా తత్వాన్ని చెప్పి వచ్చినారు అనమాట అది.